Good morning, good morning Vestige, good morning dear leaders. ఇది మన కంపెనీ వెస్టేజ్ కంపెనీ యొక్క గ్రేట్ కంపెనీ యొక్క ఆ, మనకి నానో ఎనైజర్ అనమాట. అంటే ఇది మనం బండిలో పోసుకోవడం ద్వారా బండికి మైలేజీ వస్తుంది, అదేవిధంగా బోర్కు రాకుండా కాపాడుతుంది. మెయిన్ ఏంటంటే పొల్యూషన్ తగ్గుతుంది. ఓకేనా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది గమనించాల్సింది ఏంటంటే అతి తక్కువ సమయంలోనే ఈ మధ్యన బోర్కి రావడం జరుగుతుంది. ఇది ఎప్పుడైతే మనం పోసుకుంటామో ఆ సిరామిల్ అనేది యాడ్ అవడం ద్వారా ఆ, మనకు కావాల్సిన బెనిఫిట్స్ రావడంతో పాటు మైలేజ్ పెరుగుతుంది, పిస్టన్ మూమెంట్ ఫ్రీగా ఉంటుంది. ఓకేనా సార్? ఇది ఇది మన ఎనైజరు. ఓకేనా?
చిన్నబాబులోకి వేసాను చిన్నంత కలిపి.
ఇది తీసి దగ్గరికి రండి.
చేసుకో ఎవరొద్దన్నాడు.
Thank you sir, thank you very much. ఇది ప్రసాద్ గారి బండి, మన డిస్ట్రిబ్యూటర్ ప్రసాద్ గారి బండి అండి. Okay sir, thank you.